శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మనము రెండు రకాలైనటువంటి విధానాన్ని అవలంబిస్తాం. ఉపాసకులు అయితే మంత్ర విధానాన్ని తీసుకుంటారు. మరి అందరూ ఉపాసకులు కాలేరు. ఏ ఇప్పుడు నాస్తికులు ఉంటారు, దైవం యొక్క శక్తిని వాళ్ళు విశ్వసించరు, దేవుడే లేడు అంటారు. కానీ యూనివర్స్ ఉందా అంటే ఉన్నదంటారు. ఇది కాజ్ అండ్ ఎఫెక్ట్ ఫార్ములా ఉన్నదా అంటే ఉన్నదంటారు. అంటే కార్యకారక సంబంధం. కారణం లేకుండా యూనివర్స్ ఉంటుందా? ఉండదు. మరి ఆ కారణం ఎవరే ఎవరు అంటే ఏదో ఒకటి ఉన్నది అంటారు. ఆ ఉన్నదాన్ని దేవుడు అంటే దేవుడు లేడు అంటారు. ఆ ఉన్నదే దేవుడు అని మేమంటే లేడు అంటారు. మరి ఏంటిదంటే ప్రకృతి అంటారు. మరి ప్రకృతి ఎలా నిర్మాణం చేయబడింది? ప్రకృతి మాత అని మేము అంటాం కదా, క్లారిటీ వస్తుంది కదా. అంటే భావన శక్తిని పరిపూర్ణంగా ఉపయోగించుకుంటూ ఎదిగేటువంటి విధానం ఒకటి ఉంది. దీంతో సంబంధం లేకుండా భావన శక్తితో కానీ మంత్రం యొక్క శక్తితో కానీ సంబంధం లేకుండా ఉండేటువంటి విధానం ఒకటి ఉంది. అది మన శరీరంలో శక్తి కేంద్రాలుగా ఉండిపోవడం జరిగింది. కొంతమంది పిల్లలు ఉంటా ఉంటారు, సేమ్ వయసు ఉంటుంది, సేమ్ హైట్ ఉంటారు, సేమ్ పర్సనాలిటీ ఉంటారు, ఒకే రకంగా ఫుడ్ తింటారు. కానీ కొంతమంది ఎక్కువ పని చేయగలుగుతారు, స్ట్రాంగ్గా చేయగలుగుతారు, వాళ్ళ కెపాసిటీ ఎక్కువగా ఉంటుంది, మిగతా వాళ్ళకి ఉండకపోవచ్చు. కారణం ఏమై ఉంటుంది అనుకున్నప్పుడు వాళ్ళ యొక్క శరీరంలో శక్తి కేంద్రాలలో ఉండేటువంటి శక్తిని వాళ్ళు ఉపయోగించుకుంటారు. అందరికీ అది తెలిసే ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం లేదు, తెలియక కూడా ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇప్పుడు జిమ్లో చూసినట్టయితే ఒక్కొక్కరు చాలా పర్సనాలిటీ ఉంటుంది. ఒక ఎనభై కేజీలు తొంభై కేజీలు లిఫ్ట్ చేయాలంటే ఇబ్బంది పడతారు. కానీ ఒక్కొక్కరు చూస్తే ఒక డెబ్బై కేజీలు అరవై కేజీలే ఉంటారు. వాళ్ళు చాలా సులభంగా ఎనభై తొంభైని కూడా తన ఏ ఏజ్ కన్నా, అంటే దానికన్నా తనకు ఉండేటువంటి ఏజ్ కన్నా, తన సామర్థ్యం కన్నా ఎక్కువగా వాళ్ళు లిఫ్ట్ చేయగలుగుతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటి అంటే సామర్థ్యం వేరు, శక్తి కేంద్రాలలో ఉండేటువంటి ఎనర్జీని ఉపయోగించుకోవడం వేరు, క్యాపబిలిటీ వేరు, శక్తి కేంద్రాలను ఉపయోగించుకోవడం వేరు. ఈ శక్తి కేంద్రాలు అనేటువంటివి మన శరీరంలో ముఖ్యంగా షట్చక్రాలు అని చెప్పేసి అంటాము. వీటిలలో నిక్షిప్తం కావడం జరిగింది. వీటిని సైన్స్ పరిభాషలో గ్లాండ్స్ అంటాము. ఇవే కాకుండా శక్తి కేంద్రాలు అనేటువంటివి సనాతన ధర్మం ప్రకారము నూట ఎనిమిది శక్తి కేంద్రాలు ఉంటాయి. అందుకే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. ఒక్కొక్కసారి చదివినప్పుడు ఒక్కొక్క శక్తి కేంద్రం అను అనేటువంటిది ఉత్తేజితమని కావడం జరుగుతుంది. అయితే ఇక్కడ మన శరీరంలో మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార చక్రాలు అని చెప్పేసి షట్చక్రాలు ఉండడం జరుగుతుంది.
ఒక్కొక్క షట్చక్ ఒక్కొక్క చక్రము ఒక్కొక్క శక్తిని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఒక చక్రం అయితే మనకు బుద్ధి జ్ఞానాన్ని విపరీతంగా వస్తే ఇస్తే, ఒక చక్రమేమో విపరీతమైనటువంటి జ్ఞానాన్ని సమయానుకూలంగా వెళ్ళడము, ఇంకొక చక్రము విపరీతంగా ఐశ్వర్యాన్ని ఆకర్షించడము, ఇంకొక శక్తి ఇంకొక శక్తి కేంద్రం విపరీతంగా ధైర్యంగా ఉండడం కానీ, పిరికితనంగా ఉండడం కానీ, ఇంకొక ఇంకా ఇంకా కొన్ని చక్రాలకు కొన్ని చక్రాలు అయితే స్పిరిచువల్ గా ఉండి మిమ్మల్ని పూర్తిగా భగవంతుడి వైపు స్థాయి వైపు తీసుకువెళ్ళడము, ఇలా జరుగుతూ ఉంటుంది. ఒక వ్యక్తి శక్తివంతంగా ఐశ్వర్య ఐశ్వర్యంగా ఐశ్వర్యవంతంగా కావాలి, అలాగే ఆలోచన పరంగా ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి, అలాగే డబ్బు పరంగా కూడా విపరీతంగా ఉండాలి అని అనుకున్నప్పుడు మూలాధార స్వాధిష్టాన మణిపూరక చక్రాలు బలోపేతంగా ఉండాలి. ఈ మూలాధార స్వాధిష్టాన మణిపూర చక్రాలు కనుక ఒక పద్ధతి ప్రకారము లేదా బ్యాలెన్స్ తప్పి కనుక ఉన్నట్టయితే, లేదా ఒక చక్రం యొక్క స్థాయి ఎక్కువగా మరి ఒక చక్రం యొక్క స్థాయి తక్కువగా ఉన్నప్పుడు మీకు జీవితంలో సమస్యలు అనేటువంటి ఎదురవుతాయి. అందుకని ఏం చేయాలి అంటే మన వాళ్ళు చక్రం యొక్క స్థితిని మీరు పరిపూర్ణంగా చేసుకుంటూ వెళ్ళాలని చెప్తారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది విశుద్ధ చక్రం అంటారు. దీన్ని థైరాయిడ్ గ్రంథి అని చెప్పేసి సైన్స్ పరిభాషలో అంటారు. ఇక్కడ కనుక లోపం కనుక జరిగినట్టయితే thyroid problem, para para thyroid problems, వీటి వల్ల ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అయితే మనకు వస్తాయి కదా, తెలిసిందే కదా. లావు కావడము, సన్నం కావడము, రకరకాలైనటువంటి ఇబ్బందులు ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల వస్తుంది కదా. ఇది సరిగ్గా లేదు అంటే దాని అర్థము దాని యొక్క పనితీరులో ఇబ్బంది ఏర్పడుతుంది, అది ఏర్పడుతూ ఉంటుంది. దీన్ని మెరుగుపరుచుకునేటువంటి విధానం కనుక అవలంబించినట్టయితే ఇది పర్ఫెక్ట్గా తయారవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అంటే ఈ థైరాయిడ్ ప్రాబ్లం ఉండేటువంటి వాళ్ళకి ఏం చెప్తారు, కొన్ని రకాలైనటువంటి ఎక్సర్సైజులు కూడా చేయాలని చెప్తారు. సో దానివల్ల ఏ పార్ట్ అయితే సరిగ్గా పనిచేయదో ఆ పార్ట్ను కనుక మనము కొద్దో గొప్ప రెగ్యులర్గా ఎక్సర్సైజ్ కనుక చేయించగలిగితే, స్పందింప చేయించగలిగితే అది క్రమంగా దాని యొక్క సామర్థ్యం అనేటువంటిది పెంచుకుంటుంది. ఎప్పుడైతే దాని పనితీరు మెరుగుపడుతుందో లేదా శక్తివంతంగా తయారవుతుందో అది పరిపూర్ణంగా పని చేయడం మొదలవుతుంది. ఎప్పుడైతే ఇది పరిపూర్ణంగా పనిచేయడం మొదలు మొదలవుతుందో శరీరంలో సమతుల్యత అనేటువంటిది ఏర్పడి తత్సంబంధమైనటువంటి డిసీజెస్ కానీ ఇంకొకటి కానీ వెళ్ళిపోతాయి. ఇక్కడ మూలం మీకు అర్థమైంది కదా. అలాగే మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరక ఇలా చక్రాలు ఏదైతే ఉంటుందో వాటి యొక్క పనితీరులో విపరీతమైనటువంటి ఆ అసమతుల్యత ఉండడం మూలాన, ఇన్బ్యాలెన్సింగ్ కావడం మూలాన విపరీతమైనటువంటి సమస్యలు అనేటువంటివి వస్తాయి. కొంతమందికి స్వాధిష్టాన చక్రము చాలా శక్తివంతంగా ఉంటుంది, కానీ డబ్బు రాదు. కారణం ఏమిటంటే మణిపూరక చక్రము స్ట్రాంగ్ గా లేదు. కొంతమందికి మణిపూరక చక్రము స్ట్రాంగ్ గా ఉంటుంది, డబ్బు వస్తుంది, కానీ వాళ్ళకి ఏది ఈ జ్ఞానం పట్ల కానీ, కళల పట్ల కానీ, ఇంకొక దాని పట్ల కానీ వెళ్ళలేరు.
కారణం ఏమిటి? స్వాధిష్టాన చక్రము వీక్గా ఉంటుంది. కొంతమందికి డబ్బు ఉంటుంది, అలాగే వాళ్ళకు చాతుర్యం ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, కానీ డిసిషన్ మేకింగ్ అనేటువంటిది రాదు. ఒక డిసిషన్ నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటాను, మానసికమైనటువంటి శక్తులను ఉపయోగించుకోవడం ఎలా అనేటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి అల్టిమేట్ సబ్జెక్ట్లో డిసిషన్ మేకింగ్ అనేటువంటిది చాలా పరిపూర్ణంగా పర్ఫెక్ట్గా ఉంటుంది. అది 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 బుద్ధిని ఉపయోగించుకునేటువంటి విధానం సరిగ్గా ఉండదు. ఆ డిసిషన్ మేకింగ్ వల్ల, రాంగ్ మేకింగ్ వల్ల లైఫ్లో పోతూ ఉంటాయి. సిద్ధార్థరాయ్ వెయ్యి కోట్లు సంపాదించినటువంటి సిద్ధార్థరాయ్ కాఫీ అధినేత, coffee coffee day coffee day అధినేత సూసైడ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఏ అనిల్ అంబానికి ఏమైంది, లక్ష కోట్లు ఇస్తే తగ్గించుకుంటూ వస్తున్నాడు, ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితులకి వెళ్ళిపోతున్నాడు. కారణం ఏమిటి? డిసిషన్ మేకింగ్ ఇక్కడ అర్థమవుతుంది కదా. అంటే ఇక్కడ మనకు మన చక్రం యొక్క స్థితి, ఈ చక్రాల యొక్క స్థితి అనేక రకాలుగా ప్రభావితం జరుగుతూ ఉంటుంది. ఇది మంత్రం వల్ల ప్రభావితం కావచ్చు, భావన శక్తి వల్ల ప్రభావితం కావచ్చు, ఇంకా రెండు మూడు కారణాలు ఉంటాయి, వాటి వల్ల కూడా ప్రభావితం కావచ్చు. ఇక్కడ మీరు మూలాధార స్వాధిష్టాన మణిపూరక చక్రాలను అత్యంత పటిష్టంగా మనం చేసేటువంటి విధానము ఐశ్వర్య కుండలి సాధనలు కుండలి సాధనలు మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ కుండలి సాధనలు కూడా రెండు రకాలుగా ఉంటాయి. దైవత్వం వైపు వెళ్ళేటువంటి వాటిని శివ కుండలిని అంటారు. శివ కుండలిని అంటే దైవం వైపు వెళ్ళిపోతుంది. అలాగే కొన్ని రకాలైనటువంటి ధ్యానాలు ఓంకారంతో చేసేటువంటి కుండల్ని దైవం వైపు వెళ్ళిపోతుంది, అంటే ఫిజికల్గా కోల్పోవడం జరుగుతుంది. తర్వాత ఈ సోహం చేసేటువంటి ధ్యానం కావచ్చు, శ్వాస మీద ధ్యాస కావచ్చు, ఇలాంటి అనేక రకాలైనటువంటి ధ్యానాల వల్ల ఏమవుతుంది, ధ్యానాల వల్ల కుండలిని శక్తిని కూడా అవేకన్ అవుతుంది. అయితే ధ్యానం అనేటువంటిది పరిపూర్ణంగా మనసును జీరో చేసేటువంటిది. మనసును ఎప్పుడైతే జీరో చేస్తామో అప్పుడు దైవత్వానికి లింక్ అవుతాం. ఇక్కడ మనసు ఉంటేనే జీవుడు అవుతున్నాడు. మనసు మనసును జీరో చేసుకుంటూ వెళ్ళిపోతే దైవత్వానికి లింక్ అవుతున్నాం అనుకున్నప్పుడు మీకు ఇక్కడ ఐశ్వర్యంలో మీరు చేసేటువంటి పనులలో ఒడిదుడుకులు అనేటువంటిది వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కానీ అదే ధ్యానాన్ని మీరు బిజీ లైఫ్లో ఒక నలభై నిమిషాలు కనుక మీరు నలభై నిమిషాల్లో మాత్రమే కనుక మీరు రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్ళిపోయినట్టయితే టెన్షన్స్ నుండి వీటి నుండి మీరు విముక్తి అనేటువంటిది పొందుతారు. మళ్ళీ మనసు ఒక సిస్టమేటిక్ లోకి రావడము, మీ జ్ఞానము, మీ మెదడుని పరిపూర్ణంగా ఉపయోగించుకోవడం జరుగుతుంది. అంటే ఇది ఒక బ్రహ్మాండమైనటువంటి సబ్జెక్టు. అయితే ఈ కుండలిని వ్యవస్థను కూడా మీరు దేనికి ఉపయోగించుకోవాలి అంటే మీరు సంపాదించడానికి, ఎదగడానికి ఉపయోగించుకోవాలి. మనకు మన ధర్మంలో చాలా స్పష్టంగా ఏం చెప్పారు అంటే ఫస్ట్ బ్రహ్మచర్యం అని చెప్పారు, తర్వాత గృహస్థం అని చెప్పారు, వేరే ఎక్కడ లేదు ఇది, గృహస్థం అని చెప్పారు, తర్వాత వానప్రస్థాశ్రమం అని చెప్పారు, చివరిలో సన్యాసాశ్రమం అని చెప్పారు. అప్పుడు సన్యాసం దీక్షలో మీరు సరి అయినటువంటి విధంగా అప్పుడు పట్టుకుంటే వెళ్ళరు కనుక అందుకని చెప్పేసి ఇప్పుడే పట్టుకోవాలని చెప్పేసి కొన్ని కొంతమంది అంటూ ఉంటారు. మరి యవన స్థితిలో ఉన్నప్పుడు పట్టుకోవాల్సింది ఏంటి? అది పట్టుకోవాలి కదా. బ్రహ్మచర్య నేను ప్రత్యేకంగా నేను ఏదో ఒక కొత్తదనాన్ని తీసుకొచ్చి ఒక ఇంప్లిమెంట్ చేయాల్సింది ఏం లేదు బిడ్డ, నేనేం చేయట్లేదు. సనాతన ధర్మంలో ఉండేటువంటి వాటిని ఎవరైనా సరే పరిపూర్ణంగా తీసుకొని ఉపయోగిస్తే అది వారి యొక్క జన్మ ధన్యమవుతుంది. అయితే దీని వైపు ఎవరు వెళ్ళట్లేదు. చాలా మంది క్రియాయోగం పెడతారు, శివకుండలి పెడతారు, విష్ణు కుండలిని పెడతారు, శక్తి కుండలిని పెడతారు, దైవత్వం వైపు తీసుకువెళ్తూ ఉంటారు. సనాతన ధర్మము ఇబ్బందుల పాలవుతుందిరా నాయన, ఇది చాలా దాడికి గురి అవుతుంది, ఇబ్బందులు అవుతుంది, వీళ్ళందరినీ ఒక దాటి పైకి తీసుకొచ్చి ముందుకు తీసుకువెళ్ళాలి అంటే మనము ధర్మం వైపు తీసుకుని వెళ్ళాలి అని అనుకున్నప్పుడు అది కాదు నాయన, ఇదంతా ఒట్టిదే భగవంతుడి వైపు వెళ్ళాలని అటు తీసుకువెళ్ళిన వెళ్ళేటువంటి ప్రయత్నం చాలా మంది చేస్తున్నప్పుడు ఏమవుతుంది? ఇది అది పక్కన పెట్టినట్టయితే మీరు ఎదగాలి అని అనుకున్నప్పుడు ఎదుగుదలను చూడాలి. మీ యొక్క చక్ర స్థితి యొక్క కూడా స్థితి కూడా అటే ఉండాలి. మీరు మంత్రము దైవం వైపు చేసుకుంటూ మోక్షం కావాలని మంత్రం చేసుకుంటూ డబ్బు కావాలని మీరు పనులు చేస్తూ ఉంటే ఏది ఇవ్వబడుతుంది మీకు? అలాగే ఇదొకటి కుండల్ని ఏమో దైవత్వం వైపు చేసేసుకుంటూ డబ్బు కావాలని చూసేసుకుంటూ ఉంటే ఎటువైపు వెళ్తుంది మీ యొక్క విధానము? అర్థమవుతుంది కదా. కనుక మీరు చాలా చాలా అటెన్షన్లో ఉండాలి. మనం ఏదైతే పాటిస్తున్నామో దాన్ని శక్తివంతంగా తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. అది క్లారిటీగా కూడా ఉండాలి. ఐశ్వర్య కుండలిని సాధన అనేటువంటిది మీ కుండలిని శక్తివంతంగా చేస్తూ మిమ్మల్ని ముందు ఐశ్వర్యం వైపు తీసుకువెళ్తుంది. ఐశ్వర్యం ఫుల్ఫిల్ అయిపోయింది, భార్య పిల్లలతో హ్యాపీగా ఉన్నాము, వాళ్ళకు పెళ్లి చేసాము అని అనుకున్నప్పుడు అప్పుడు మనం పట్టుకోవాల్సింది అక్కడి నుండి మనము దైవత్వం వైపు తిప్పేటువంటి విధానం ఉంటుంది. అది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అందరికీ బ్లెస్సింగ్స్.